Ichchapuram నియోజకవర్గంలో 299 మంది బిఎల్ఓల కీలక సమావేశం. ఇచ్చాపురం తహసీల్దార్ కార్యాలయంలో ఈరోజు జరిగిన బిఎల్ఓల సమావేశంలో మొత్తం 299 మంది బిఎల్ఓలు పాల్గొన్నారు. ఈ సమావేశానికి ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ అధికారి అండ్ ప్రత్యేక ఉప కలెక్టర్ శ్రీమతి బి పద్మావతి గారు హాజరై ఎన్నికల పనుల్లో నిజాయితీ, ఖచ్చితత్వం పాటించాలని సూచించారు. ఇచ్చాపురం, కవిటి, కంచిలి, సోంపేట మండలాల తహసీల్దార్లు ఎన్ వెంకట్రావు, బి మురళీమోహన్ రావు, ఎన్ రమేష్, బి అప్పలస్వామి కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. బిఎల్ఓలు తమ యాప్లో ఫారం 6, 7, 8 వివరాలను క్షుణ్ణంగా పరిశీలించి ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా నిజమైన సమాచార ఆధారంగా మాత్రమే ఓటర్ల జాబితా మార్పులు చేయాలని సూచించారు. అలాగే 2002 నాటి ఓటర్ల జాబితా డేటాను ఆధారంగా తీసుకొని కొత్త జాబితా 2025లో ప్రాంతాల మ్యాపింగ్ను ఖచ్చితంగా పూర్తి చేయాలని అధికారిని ఆదేశించారు. Please like, share and subscribe IPM News channel.